ఓం గురు బ్రహ్మా గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఆత్మబంధువులరా, సనాతన ధర్మంలో నిత్య సత్యాలైన ప్రమాణాలు వేదాలు. వేదాలలో దాగి ఉన్న విజ్ఞానాన్ని మానవజాతి మనుగడ కోసం మనకు అందించిన వారు మన ఋషులు. వేదాలలో దాగిన రహస్యాలను అందించటానికి భారతీయ ఋషులు చేసిన కృషి అభినందనీయం, ఆచరణీయం. ఋషులు అందించిన విజ్ఞానం మన జీవన విధానాన్ని సరైన మార్గంలో నడిపిస్తూ ఉన్నాయి. కావున అలాంటి మహిమాన్వితులైన ఋషుల సంతతికి భారతీయులందరూ చెందినవారమని గర్వించదగ్గ విషయం. అలాంటి స్మరణీయులైన కొందరి ఋషుల గురించి తెలియజేసి వారు మానవాళికి అందించిన వేద సంస్కృతిని రక్షించే ప్రయత్నంలో భాగంగా చేస్తున్న వీడియో సిరీస్ మన ఋషులు. ఈ వీడియోలో BhriguMaharshi గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. బ్రహ్మదేవుని హృదయం నుండి జన్మించిన పరమ పూజ్యుడైన భృగువు నవబ్రహ్మలలో ఒకడు. భృగువంశానికి ఇతడే మూలపురుషుడు. కాగా ఈ వంశంలో ప్రఖ్యాతిగాంచిన చ్యవనుడు, జమదగ్ని, శుక్రాచార్యుడు, దధీచి, విష్ణావతారమైన పరశురాముడు మొదలైన వారంతా ఉన్నారు. BhriguMaharshi కి అనేక మంది భార్యలు కలరు. కర్దమ ప్రజాపతి కుమార్తె అయిన ఖ్యాతి ద్వారా ధాత, విధాత అనే కుమారులు, శ్రీ అనే కుమార్తె జన్మించారు. ఉసన అనే భార్య ద్వారా ఉశనసుడు అనే కుమారుడు కలిగాడు. ఇతనికే కవి అని ఇంకొక పేరు కలదు. ఈ ఉశనసుడే రాక్షసుల గురువైన శుక్రాచార్యుడు. పులోమ అనే భార్యకు కలిగిన వాడు చ్యవనుడు. ఖ్యాతి కుమారుడు ధాత, అతని కుమారుడు మృకండు. ఆ మృకండుని కుమారుడే మార్కండేయుడు. ఒకసారి సరస్వతీ నదీ తీరంలో మహర్షుల మధ్య త్రిమూర్తులలో అంతఃకరణ పరంగా గొప్పవారెవరు అని చర్చకు వచ్చింది. వారందరూ త్రిమూర్తుల ప్రాశస్త్య పరిశోధనం చేసేందుకు భృగువు కంటే సమర్థులు లేరని నిర్ధారించుకుని ఆయనను వేడుకోగా భృగువు అందుకు అంగీకరించి సాహసలక్ష్మి సమేతంగా బయలుదేరి వెళ్ళాడు.
బ్రహ్మలోకంలోను కైలాసంలోను వైకుంఠమందు నిర్లక్ష్యంగా వ్యవహరించి వారి వారి స్పందనలను బట్టి సత్వగుణ సంపన్నుడైనవాడు, పూజ్యుడైనవాడు విష్ణువని తన నిర్ణయాన్ని ఋషులకు తిరిగి తెలియజేసిన ధీమంతుడు భృగువు. దేవదానవ యుద్ధ సమయంలో రాక్షస గురువైన శుక్రాచార్యుడు తపస్సులో ఉండగా పరాజితులైన రాక్షసులు దిక్కుతోచక తమ గురువైన శుక్రాచార్యుని తల్లిని అనగా ఉశనను శరణు వేడారు. అప్పుడు ఆమె వారికి అభయమిచ్చి తన తపోబలంతో ఇంద్రాది దేవతలను స్తంభింపజేసింది. ఇంద్రాదుల దుస్థితిని చూసిన విష్ణువు ఉశన వద్దకు రాగా ఆమె విష్ణువునే భస్మమనర్చేందుకు ప్రయత్నం చేసింది. వెంటనే విష్ణువు ఆమెను సంహరించాడు. దానికి ఆగ్రహించిన భృగువు భూలోకంలో మానవునిగా జన్మించి భార్యావియోగం పొందెదవని విష్ణువుని శపించాడు. అనంతరం నీ సంకల్పమును నాచే ఈ విధంగా పలికించావు, అయినప్పటికీ ఇది లోక కళ్యాణార్థమే జరుగుతుంది అని పలికి మంత్రజలంచే భార్యను తిరిగి బ్రతికించుకోగలిగిన తపశ్శాలి భృగువు. తదనుగుణంగానే శ్రీ మహావిష్ణువు రామావతారంలో సీతావియోగం అనుభవించడం ద్వారా రావణాది రాక్షసులను సంహరించినట్లు లింగపురాణంలో చెప్పబడింది. BhriguMaharshi వద్ద భరద్వాజ మహర్షి సృష్టి విధానం గురించి, సృష్టిలోని వివిధ తార్కిక వేదాంతిక విషయాలను గురించి ప్రస్తావించాడు. సనాతనుడు, అవ్యయుడు, అనంతుడైన నారాయణుని గురించి తెలుపుతూ తనలోని సహస్రాంశ భాగంతో బ్రహ్మను పుట్టించినట్లు, బ్రహ్మ యొక్క భావంచే ఆకాశం, దాని యందు జలం, జలం నుండి వాయువు, వాయువు నుండి అగ్ని, దాని వలన మరుత్తులు, దాని వలన భూమిని బ్రహ్మ సృష్టి చేసినట్లుగా తెలిపాడు. అంతేకాక ఆకాశాది పంచభూతాల పరిమాణం అనంతమని తెలిపాడు. వసువుల చరిత్రను వివరించాడు. ఇంద్రియాల పనితీరుని వివరిస్తూ నేను అనే చైతన్యం మరియు మనస్సుల యొక్క అనుసంధానం జరుగుతుంది. అట్టి మనస్సు ఇంద్రియాలతో సంయోగము నొంది ఆపై అర్థం పట్ల అంటే వస్తువుల పట్ల సన్నికర్షణ జరుగుతుంది. అటు పిమ్మటే ప్రత్యక్షం కలుగుతుంది అనే సత్యాన్ని విశదీకరించాడు. ఆపై చాతుర్వర్ణాశ్రమాల గురించి తెలిపాడు. సత్యాన్ని గురించి చేసే ధ్యానం తపస్సు అవుతుందని, సత్యమే బ్రహ్మమని తేల్చి చెప్పాడు. ఇలా బ్రహ్మ విహితాలైన ధర్మ సూక్ష్మాలను అనేకం చెప్పినట్లుగా మహాభారతంలోని శాంతి పర్వంలో ఉంది. తైత్రీయ ఉపనిషత్ భృగువల్లి అనే అధ్యాయంలో భృగువు వరుణుని బ్రహ్మం గురించి తెలియజేయమని అడుగగా వరుణుడు భృగువుకి పరబ్రహ్మ విద్యా ప్రాప్తికి దేహం, ప్రాణం, నేత్రం, శ్రోత్రం, మనస్సు, వాక్కు సాధనాలయ్యాయని తెలిపాడు.
అంతటా ఆ భృగువు పరబ్రహ్మమును గురించి ఏకాగ్రచిత్తుడై జ్ఞానంచే విచారించసాగాడు. ముందుగా అన్నమును బ్రహ్మస్వరూపంగా తెలుసుకున్నాడు. ఆపై ప్రాణం, మనస్సు, విజ్ఞానం, ఆనందం పరబ్రహ్మస్వరూపులుగా గుర్తించాడు. అంతేకాక అన్నాన్ని నిందించకూడదు, పరిహరించరాదని గ్రహించాడు. బ్రహ్మవేత్త అయిన వాడు అన్నార్తి అయి ఇంటికి వచ్చిన వానికి తప్పక ఆదరించవలనని, అన్నస్వరూపం ప్రాణస్వరూపంపై ఆధారపడి ఉన్నదని గుర్తించాడు. ఈ విధంగా అన్నదాన శ్రేష్టత భృగువల్లిలో వివరించబడింది. భృగువు జ్యోతిష్య శాస్త్రసారాన్ని భృగుసూత్రాలు అనే పేరుతో చెప్పాడు. ధర్మశాస్త్ర ప్రవక్తగా భృగుస్మృతిలో ఆతతాయిల గురించి చెప్పినట్లుగా కాత్యాయనుడు పేర్కొన్నాడు. శ్రీకృష్ణుడు భగవద్గీతలో మహర్షులలో నేనే భృగువుని అని చెప్పిన ఈ భృగువు పవిత్ర నామామృతంతో ఎటువంటి పాపాలైనా ప్రక్షాళనవుతాయని పెద్దలు చెప్తారు. అదేవిధంగా భృగువు గురించి ఒక విషయం పెద్దలు చెప్పడం జరిగింది. శివుడి మొట్టమొదటి శిష్యులైన సప్త ఋషులలో BhriguMaharshi ఒకరు. వాళ్ళందరికీ ప్రతిరోజు శివుడి చుట్టూ 3 ప్రదక్షిణలు చేయడం నిత్య ప్రక్రియ. వారి భక్తిని, వినమ్రతను ఆయనకు అర్పించుకునే విధానం అది. BhriguMaharshi ఎంతో గాఢమైన భక్తుడు. ఈయనకి శివుడంటే చాలా ఎక్కువ భక్తి. ఒకరోజు ఈయన ఇలా ఆలోచించారు, నేను పార్వతి చుట్టూ ఎందుకు తిరుగుతున్నాను? నాకు ఆయన భార్యతో ఏం పని? నేను శివుడి చుట్టూ మాత్రమే ప్రదక్షిణం చేస్తాను అని ఆయన పార్వతిని పక్కన జరగమని చెప్పారు. పార్వతి చాలా కోపంతో అందుకు నిరాకరించింది. BhriguMaharshi ఒక చిన్న పక్షిలా మారి పార్వతిని వదిలేసి శివుడి చుట్టూ మాత్రమే ప్రదక్షిణం చేశారు. శివుడు ఈ వినోదాన్ని చూస్తూ ఉన్నాడు. ఇలా BhriguMaharshi శివుడి చుట్టూ మాత్రమే ప్రదక్షిణం చేయడంతో పార్వతికి కోపం పెరిగిపోతోంది. భృగువు ఏం చేస్తాడో చూద్దామని శివుడు పార్వతిని తన ఎడమ తొడ మీద కూర్చోబెట్టుకున్నాడు. అప్పుడు భృగువు ఒక చిన్న తూనీగలా మారి పార్వతిని వదిలేసి శివుడి తల చుట్టూ మాత్రమే ప్రదక్షిణం చేశాడు. పార్వతి కోపం తారాస్థాయికి చేరుకుంది. ఇదేం పిచ్చి పని అనుకుంది. శివుడు మాత్రం ఈ నాటకాన్నంతా ఆస్వాదిస్తూ పార్వతిని ఇంకా దగ్గరికి లాక్కొని తనలో భాగం చేసేసుకున్నాడు. అలా వారిద్దరూ ఒక్కటిగా కూర్చున్నారు. ఆయన తనలోని సగభాగాన్ని వదిలిపెట్టి ఆవిడని ఆయనలో లయం చేసుకుని అర్ధనారీశ్వరుడయ్యాడు. తూనీగలా ఉన్న భృగువు ఒక రంధ్రం చేసి మళ్లీ శివుడి చుట్టూ మాత్రమే ప్రదక్షిణం చేశాడు.
పార్వతికి ఎంత కోపం వచ్చిందంటే భృగువుని, నీ శరీరం అంతా క్షీణించిపోవుగాక, శివుడి చుట్టూ ప్రదక్షిణం కాదు కదా, నువ్వు ఇంకొక అడుగు కూడా వేయలేనట్టుగా అయిపో అని శపించింది. భృగువు కండరాలన్నీ పోయి కేవలం ఎముకలు చర్మంగా మారిపోయాడు. ఆయన నిలబడటానికి కూడా శక్తి లేనట్టుగా అయిపోయాడు. అప్పుడు శివుడు కల్పించుకొని, నువ్వు భృగువుకి ఏం చేశావు? అతను భక్తుడు, భక్తులు పిచ్చివారిలా ఉంటారు. ఇతడు నీ మీద అగౌరవంతో చేయలేదు. నువ్వు అతనికి నేను కూడా శివుడిని అని చెప్పావు అనుకో, అతడు నీ చుట్టూ కూడా తిరిగేవాడు. ఇదంతా చేసుండకపోవలసింది అని అన్నాడు. కానీ అప్పటికే చాలా ఆలస్యమైంది. ఇప్పుడు ఆయన దానిని మార్చలేడు. అందుకని భృగువు నిలబడటానికి శివుడు మూడో కాలిచ్చాడు. మనం కొన్ని శివాలయాలలో ఒక మనిషి మూడు కాళ్ల మీద నిలుచున్న ప్రతిమను చూస్తాం. ఈ మూడో కాలికి నిల్చునే శక్తి మాత్రమే కాక ఈ ముల్లోకాలను గ్రహించగల శక్తి ఉంది. ఇది మానవ చైతన్యానికి ప్రతీక. ఈ అవగాహనతోనే భృగు సంహితని సృష్టించారు భృగువు. ఇది సౌరమండలం ముగిసే వరకు మానవులు ఎలా ఉంటారో చెప్పే ఒక పటం లాంటిది. భృగువు వ్యక్తిగతంగా ఎవరి గురించి మాట్లాడలేదు. ఈయన మానవాళి గురించి ఇది ఏ విధంగా పరిణామం చెందుతుందో, ఎలాంటి మనుషులు ఇక్కడికి వస్తారో, ఎలాంటి పరిస్థితులు వాళ్ళ పట్ల వస్తాయో, ఇలాంటి విషయాలన్నీ ఎన్నో పరిగణలోకి తీసుకొని చెప్పారు. ఇది సౌరమండలం ముగిసే వరకు మానవులు ఎలా ఉంటారో చెప్పే ఒక పటం లాంటిది. ఈ పటాలను చదవాలంటే ఇటువంటి శిక్షణ అవసరం. మీరు వ్యోమయాన పటాలను చూసినట్లయితే మనకు అది అర్థమవుతుంది. ఇందులో భూమి గుండ్రంగా ఉండటం, దాని పరిభ్రమణం, కాలమండలాల మార్పు ఇవన్నీ కూడా వీటిలో ఉంటాయి. ఇది చదవడం వచ్చిన వారు 2 నిమిషాలు ఇవి చూస్తే వాళ్ళకి తెలియాల్సినవన్నీ తెలిసిపోతాయి. అదే గనక మనకు ఎటువంటి శిక్షణ లేకపోతే మనం వీటితో రోజుల తరబడి గడిపినా మనకి ఇవి అర్థం కావు. ఇదే విధంగా భృగువు కొంతమందిని ఇటువంటివి చదివేందుకు అవసరమైన శిక్షణనిచ్చాడు. ఇది అసలు తార్కికమైనది కాదు. మనం ఇటువంటి వారిని ఎదురుగుండా కూర్చున్నామనుకోండి, వారు మన పుట్టుపూర్వోత్తరాలని కానీ మన భవిష్యత్తును కానీ చూడటం లేదు. వారు ఇటువంటి పటాన్ని చదువుతూ మనకు పరిస్థితులు ఎలా రాబోతున్నాయో గ్రహించి చెబుతారు. వీరు గ్రహించినది ఎల్లప్పుడూ సరైనదే అవ్వాలని ఏం లేదు. ఎందుకంటే ఇది వ్యక్తిగత సామర్థ్యాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. ప్రతివారు ఒకే విధంగా చదవలేరు, కానీ ప్రాథమికమైన విషయాలు సరిగ్గానే ఉంటాయి. ఉదాహరణకి ఒక వాతావరణ శాస్త్రజ్ఞుడు గాలి ఒత్తిడిని బట్టి, తేమ పదార్థాన్ని బట్టి, ఇంకా వేరే విషయాల ఆధారంగా ఇవాళ వాన పడుతుంది అని చెప్పవచ్చు. కానీ ఇది 100% సరైనది కాదు.
కొంచెం తేడా రావచ్చు, ఇక్కడ వాన పడే బదులు మరొక చోట పడవచ్చు, ప్రకృతి కొద్దిగా మార్పు చెంది ఉండవచ్చు. కానీ వాతావరణంలో జరిగే మార్పులకు అనుగుణంగా ఎక్కడో అక్కడ వాన పడుతుంది. ఇది కూడా అలాంటిదే. విధి అనేది ఒకరు నిర్ణయించేది కాదు, అది మన స్వీయ కర్మ. ఇలాంటి విషయాలన్నీ BhriguMaharshi మానవాళికి అందించారు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.